Hello viewers, welcome to my channel. సామాజిక కార్యకర్త లలిత అంటే శ్రీదీక్షకు తనపై ఎవరో అత్యాచారం జరుపుతున్నట్టుగా కలలు వస్తుంటాయి. తరచూ అలాంటి కలలు వెంటాడుతుండడంతో డాక్టర్ వద్దకు వెళ్తుంది. అయితే ఆమెకు గర్భ నిర్ధారణ పరీక్షలు జరిపించగా ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చినట్టు వైద్యులు నిర్ధారిస్తారు. ఇక డాక్టర్ రిపోర్టుతో అయోమయంలో పడిపోయిన లలిత పోలీసులకు ఫిర్యాదు చేస్తుంది. లలితకు నిజంగా ప్రెగ్నెన్సీ వచ్చిందా? అయితే ఆమెపై అత్యాచారం చేసింది ఎవరు? ఈ కేసులో యూట్యూబర్ లక్కీ అంటే సుదర్శన్ పరుచూరిని ఎస్ఐ నరహరి అంటే Raghubabu ఎందుకు అరెస్ట్ చేశాడు? నిజంగా లక్కీ ఆమెపై అత్యాచారం చేశాడా, లేక ఎవరైనా కావాలనే లక్కీని ఇరికించారా? ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ఎస్ఐని చంపుతామని ఎవరు బెదిరించారు? లలిత కేసుతో సైంటిస్ట్ రామచంద్రయ్య అంటే Nazar, జానకి అంటే ఆమనికి సంబంధం ఏంటి? ఈ కథను Varalaxmi Sharath Kumar ఎలా మలుపు తిప్పింది అనే ప్రశ్నలకు సమాధానమే మిస్టర్ సెలబ్రిటీ సినిమా కథ. మహిళలపై లైంగిక దాడి బ్యాక్డ్రాప్తో దర్శకుడు Chandina Ravi kishore రాసుకున్న పాయింట్ బాగుంది. కథగా విస్తరించే క్రమంలో కొంత తడబాటు కనిపిస్తుంది. అయితే సోషల్ మీడియా యుగంలో ఓ రూమర్ ఎలాంటి విపరీత పరిస్థితులకు దారితీస్తుందనే పాయింట్ చుట్టూ అల్లుకున్న సన్నివేశాలు, పాత్రల తీరుతెన్నులు ఆసక్తికరంగా ఉంటాయి. ఈ కథా కథనాలపై మరింత దృష్టి పెట్టి ఉంటే ఓ డిఫరెంట్ జోనర్గా ప్రేక్షకులకు ఓ కొత్త అనుభూతిని కలిగించేదనిపిస్తుంది. ఇక పరుచూరి బ్రదర్స్ కుటుంబం నుంచి నట వారసత్వం పుణికిపుచ్చుకున్న సుదర్శన్ తొలి సినిమాతో ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. తన పాత్ర పరిధి మేరకు రాణించారని చెప్పాలి. తన చుట్టూ తిరిగే కథలో భాగమైన Sri Deeksha పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. ఇక Raghubabu, Saptagiri, పృథ్వీ కామెడీ పర్వాలేదనిపిస్తుంది. Varalaxmi Sharath Kumar క్యారెక్టర్ ఎంట్రీతో కథ స్వరూపమే మారిపోతుంది. ఇక ఈ సినిమాకు శివకుమార్ దేవరకొండ సినిమాటోగ్రఫీ బలంగా కనిపించింది. వినోద్ యాజమాన్య బ్యాక్గ్రౌండ్ స్కోర్ సన్నివేశాలను బాగా ఎలివేట్ చేసింది. ఇక ఎడిటర్ శివ శర్వాని తన కత్తెరకు మరింత పదును పెట్టాల్సి ఉందనిపిస్తుంది. Chinna Reddayya, Pandurangarao అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. క్రైమ్ కామెడీ తరహా సినిమాలను ఆదరించే వారికి ఈ మూవీ నచ్చే అవకాశం ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.